Praise the lord. ప్రియమైన మీకు ప్రభైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారని ఎంచి దేవుని నామములో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా మీ బిడ్డలు మీరు మీరు చేయుచున్న పనులన్నింటిలో కూడా గొప్ప జయం పొందుకోవాలని ప్రభైన యేసు క్రీస్తు నామంలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినము మీ ముందుకు ప్రార్థన ఎలాగున చేయాలి, మన మనం ఎదుర్కొంటున్న పోరాటములలో మన పరిస్థితులలో గొప్ప జయము కలగాలి అంటే మనం ఏం చేయాలి అనే ఉద్దేశంతో మీతో మాట్లాడుటకు ప్రభువు చేత ప్రేరేపించబడిన వాడినై మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులరా, మనము మన ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించి బాగుగా ఎరిగిన వారముగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఆయన చెప్పినది మనం చేయడానికి మన జీవితంలో ప్రారంభిస్తాం. అదే మన జీవితంలో గొప్ప జయమును మనకు దయచేస్తుంది. ప్రియులరా, ఈ వాక్యమును మనం ఒకసారి ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనం చూస్తే అక్కడ దేవుడు రాయించినటువంటి ఒక గొప్ప లేఖన భాగమును మనం చూద్దాం. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందు దేనిని బంధించుదవో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదవో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. ఈ మాటలు పేతురుతో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఇదే మాటలు ఈ దినమున నీతో కూడా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. పరలోక తాళపు చెవులు నీ చేతికి ఇచ్చి నీవు ఈ భూమి మీద వేటిని బంధించదవో అవి బంధించబడులాగున, వేటిని విప్పుదవో అవి విప్పబడులాగున ప్రభువు యొక్క అధికారమును విశ్వాసము ద్వారా మనం స్వతంత్రించుకుని ఈ వాగ్దాన ఫలములో మనం నిలిచి మన నోటుతో పలుకుట ద్వారా ఈ వాగ్దానములో మనం అడుగుపెట్టిన వారముగా అవుతాం. ఎందుకు అంటే ఈ మాటలు, ఈ వాగ్దానము పేతురుకు ఎలాగున అనుగ్రహించబడి అనేది మనం ఆలోచన చేస్తే, యేసు క్రీస్తు ప్రభువుని గురించినటువంటి ప్రత్యక్షత, ఆయనతో సహవాసం చేయడాన్ని బట్టి ఆయనను బాగుగా ఎరిగిన విధమును మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభు అక్కడ ఉన్న వారందరినీ కూడా, ఆ శిష్యులందరినీ కూడా పిలిచి, ఈ లోకము నన్ను గూర్చి ఏమనుకుంటుంది, మీరు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారని చెప్పేసి అని వారిని ప్రశ్నించినప్పుడు అందరూ ఎలాగున సమాధానం చెప్పారో మనము ఎరగము. కానీ పేతురైతే అంటూ ఉన్నాడు, నీవు పదహారు వచనములు మనం చూస్తే, అందుకు సీమోను పేతురు, నువ్వు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అంటే యేసును దేవుడుగా చూడగలిగినటువంటి జ్ఞానము పేతురు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము పూజించే యేసు క్రీస్తు ప్రభు సర్వాధికారము కలిగిన దేవుడని, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు అని, ఆయన సమస్తమును నూతనపరచు దేవుడని, ఆయన అడిగినవన్నీ మనకు అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవని నీవు ఆయనను గూర్చి బాగుగా ఎరిగిన వాడువుగా నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో ఎలాగునా నువ్వు ప్రార్థన చేయడానికి ప్రారంభిస్తావు. ప్రభువా, నా జీవితంలో ఇరుకులన్నింటిని కూడా నేను తొలగించుకుంటూ ఉన్నాను తండ్రి, నాకు నీ సమాధానమును విడుదల చేసుకుంటున్నాను, నేను సమాధాన పరుడునై సమాధాన పరులనై నేను జీవిస్తూ ఉన్నాను, నాకు సహాయము చేయవాడువు నీవే, నీ నామములో నా జీవితంలో సమాధానమును విడుదల చేసుకుంటున్నాను అని నువ్వు చెప్పగలిగినప్పుడు నువ్వు కొదువై ఉన్న ఆ సమాధానము నీ జీవితంలో, నీ బిడల జీవితంలో, నీ కుటుంబంలోనికి ప్రభువు పంపించువాడై ఉన్నాడని మీ అందరికీ చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. అంతేకాదు ప్రియులారా, మీరు అప్పులతో బాధించబడుతున్నప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ పరలోక తాళపు చెవిని నువ్వు వాడడం ప్రారంభించినప్పుడు దేవుని నామములో తండ్రి, నీ మంచి ధననిధిలో నుంచి నేను ధనమును తీసుకుని నా అప్పులు తీర్చుకుంటున్నాను ప్రభువా. నీవు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది నీ వాగ్దానం సెలవిచ్చినట్లుగా నా మంచి నా అవసరములన్నీ కూడా నువ్వు తీర్చువాడినై ఉన్నానని సెలవిచ్చావు. నీ నీ మంచి ధననిధిలో నుంచి నీ ఐశ్వర్యములు వాడుకుని ప్రభువా మా అవసరాలు తీర్చుకునే వారముగా మమ్మల్ని ఉండమని నువ్వు సెలవిచ్చావు. కాబట్టి నీ వాగ్దానమును బట్టి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు నామములో నీ మంచి ధననిధిలో నుంచి అయా నా అప్పులు తీర్చుకోవడానికి కావలసిన ధనమంతటిని కూడా నేను తీసుకుని నా అప్పులు తీర్చుకుంటున్నాను ప్రభువా. నేను స్వతంత్రునిగా మార్పు చేయబడుతున్నాను తండ్రి, నా అప్పులన్నిటి నుంచి నేను విడుదల పొందుకుంటున్నాను ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయగలిగిన దినమున దేవుడు నీకు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆయన నీ అవసరములన్నింటిని కూడా తీర్చబోతూ ఉన్నాడు. ఇలాగున నువ్వు ప్రార్థన చేయి. అంతేకాదు స్వస్థతను గురించి, ప్రభువా నీ స్వస్థతతో నేను నింపబడుతున్నాను ప్రభా, నీ ఆరోగ్యంతో నింపబడుతున్నాను తండ్రి, నీ బలముతో నేను నింపుకుంటున్నాను ప్రభా, నా ప్రాణాత్మ శరీరాలను నీ అభిషేకంతో నింపుకుంటున్నాను ప్రభా అని చెప్పి మనం ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. మన ప్రాణమును, శరీరమును, ఆత్మను కూడా స్వస్థపరిచి స్వస్థతతో పరిపూర్ణం చేసి దేవుడు తన కార్యాన్ని చేయబోతున్నాడు. ప్రియులారా, అలాగనే మన బిడ్డల జీవితంలో కూడా నా బిడ్డలను జ్ఞానముతో నింపుతూ ఉన్నాను ప్రభా, బుద్ధి వివేకములను వారిలోకి నింపుతున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి, వారిని మీరు పవిత్రపరచులాగున వారిని ప్రభు వారిలోకి నీ పరిశుద్ధతను విడుదల చేస్తున్నాను ప్రభా. నా బిడ్డలను పరిశుద్ధులుగా నేను చూస్తున్నాను తండ్రి, నీ పరిశుద్ధతని వారిలోకి నేను విడుదల చేస్తున్నాను తండ్రి అని మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు జ్ఞానముతో నీ బిడ్డలను నింపబడతారు, బుద్ధితో నింపబడతారు, తెలివితో నింపబడతారు. అంతేకాదు పరిశుద్ధమైన జీవితం జీవించుటకు వారు ప్రారంభిస్తారు. అలాగున మీ భర్తల విషయంలో కూడా ప్రభా, నా భర్తను మంచివాడిగా నేను చూస్తున్నాను, వారిలో ఉన్న వ్యసనములన్నింటినీ యేసునామములో తొలగించుచున్నాను ప్రభా. వారు జ్ఞానము కలిగి ప్రవర్తించులాగున యేసునామములో నీ జ్ఞానమును, నీ తెలివిని, నీ బుద్ధిని యేసునామములో వారిలోకి నేను విడుదల చేస్తున్నానని మీరు ప్రార్థించండి. వారు తెలివి కలిగ వారుగా వ్యసనం నుంచి విడుదల పొందుకొని సమాధాన పరులై ఉండబోతూ ఉన్నారు. అలాగున మీరు ప్రార్థించి మీ జీవితంలో సమాధానం పొందుకోండి. ఏదైతే మీరు పొందగలుస్తున్నారో దాన్ని విడుదల చేసుకోండి. వేటినైతే బంధించాలని మీరు ఆశించ ఆశించుతున్నారో వాటిని యేసునామములో తొలగించి వాటిని విడుదల చేసుకుని మీ జీవితంలో సమాధానం పొందండి. ప్రభు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు. కాబట్టి మీ పరిస్థితులను మార్పు చేసుకునే గొప్ప ఆయుధము ప్రభువు మీ చేతిలో పెట్టాడు. వాటిని వాడుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.